Welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు BRS fire brand Pavani Goud గారు ఉన్నారు. pavani goud గారు, ఎందుకు కొత్తగా మీరు బీసీ రాగం ఎత్తుకున్నారు? ఇవాళ ఎందుకు ఇందిరా పార్క్ వద్ద ధర్నా చేస్తున్నారు?
కొత్త రాగం ఏం కాదు, ఇది పాత రాగమే. కొత్త రాగం ఎత్తుకున్నది రేవంత్ రెడ్డి. బీసీలను నమ్మించి మోసం చేసి అధికారంలోకి వచ్చి బీసీ కులగణన, బీసీ నివేదిక ఆధారంగా అధికారంలోకి వచ్చిన తర్వాత 6 నెలల్లోపే బీసీ వర్గీకరణ చేస్తాము, స్థానిక సంస్థల ఎన్నికలల్లా 23% నుంచి 42%కి పెంచుతాము అని చెప్పిండు. ఇప్పటి వరకు కూడా దాని మీద ఊసు లేదు, అత్తా లేదు, పత్తా లేదు. కామారెడ్డి డిక్లరేషన్, కామారెడ్డి సాక్షిగా కామారెడ్డిలో ఏదైతే పోరాటం చేసి బీసీ డిక్లరేషన్ అన్నాడు, వాటి గురించి మర్చిపోయిండు కాబట్టి అవి గుర్తుకు చేద్దామనేసి ఇక్కడ సభ పెట్టుకోవడం జరిగింది.
ఇప్పుడు నిన్న మహేష్ కుమార్ గౌడ్ చెప్తున్నారు, మేము బీసీ డిక్లరేషన్ కట్టుబడి ఉన్నాము, స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా అవి ఇంప్లిమెంట్ చేస్తామని ఆయన చెప్తున్నారు కదా.
అదే చూద్దాం, వాళ్ళు కట్టుబడి ఉన్నారు. వాళ్ళు కట్టుబడి ఉంటే ఇప్పటి వరకు కూడా వర్గీకరణ చేయలేదు కదా. బీసీ నివేదిక ఆధారంగా ఎందుకు చేస్తలేరు? బీసీలకు ఎందుకు తాగిన ప్రాధాన్యత ఇస్తలేరు? బీసీలకు ఇప్పుడు వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత మంత్రులు ఎంతమంది అయినరు? మంత్రులు ఎంతమంది మంత్రులకు ఇచ్చిండ్రు? వాళ్ళకు అధికారంలోకి వచ్చే ముందు ఎమ్మెల్యే టికెట్లు బీసీలకు ఎంతమందికి ఇచ్చిర్రు? ఎంపీ టికెట్లు బీసీలకు ఎంతమందికి ఇచ్చిండ్రు? ఒక పీసీసీ చీప్ ఇచ్చి మేము బీసీలకు అది చేసినాం ఇది చేసినాం అని అంటే అయిపోదు కదా. ఇప్పుడు చైర్మన్లను ఎంతమందిని బీసీలను ఇచ్చిండ్రు? బీసీల మీద చిత్తశుద్ధి ఉన్నదా అసలు రేవంత్ రెడ్డికి?
మరి కేసీఆర్ గత 10 ఏళ్ల బీసీలకు ఏం చేశారంటే ఏం చెప్తారు?
చాలా చేశారు. బీసీలకు గొల్ల సోదరులకు, గొల్ల కుర్మ సోదరులకు గొర్రెలు ఇచ్చిండు. యాదవ అది మన ముదిరాజ్ సోదరులకు చెరువులు తవ్వించి అల్ల చెరువులల్లో నీళ్లు తెప్పించి చేప పిల్లలను ఇచ్చిండు. కుల వృత్తులను ప్రోత్సహించిండు. ఎట్ ఏ టైం వాళ్లను అధికారికంగా అధికారంలోకి తీసుకొచ్చిండు. గొల్ల కుర్మ యాదవ సోదరుణ్ణే కదా మంత్రులుగా చేసింది. ఇప్పుడు ఏంటిది, మన ఈటల రాజేందర్ గారిని ఆర్థిక శాఖ మంత్రిగా చేసిండ్రు. ఎంతో చేసిండ్రు కేసీఆర్ గారు. చేయలేదని మీరు ఎట్లా అంటారండి?
ఓకే, ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా గత స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీని బీఆర్ఎస్ అనగదొక్కలేదంటారా?
ఎక్కడ అనగదొక్కలేదండి. ఎవరి టాలెంట్ని బట్టి వాళ్ళు వస్తున్నారు, ఎవరు ఎవరిని అనగదొక్కరు.
ఓకే, మీకు దమ్ముంటే బీసీని అధ్యక్షుని పదవిలో కూర్చోబెడతారని చెప్పేసి మహేష్ కుమార్ గౌడ్ చెప్తున్నారు. మరి బీసీలకు మీరు పదవి ఇస్తారా, అధ్యక్ష పదవి?
అదే నేను కూడా రేవంత్ రెడ్డి గారిని అడుగుతానా, మీకు దమ్ముంటే, మీకు ధైర్యం ఉంటే మా సీట్లతోటి, మా ఓట్లతోటి, మా నాయకత్వంలా మీరు అధికారంలోకి వచ్చిర్రు. మీకు దమ్ము ధైర్యం ఉంటే మాకు కావాల్సింది పీసీసీ చీప్ కాదు, మాకు ముఖ్యమంత్రి పదవి అండి. మీకు బీసీల మీద చిత్తశుద్ధి ఉంటే.
అంటే ఇవాళ ధర్నా దీక్ష అనేది కేవలం లిక్కర్ స్కామ్ లో ఆ మరక పోగొట్టుకునేందుకే కవిత ఈ రకంగా నాటకాలు ఆడుతున్నారని మహేష్ కుమార్ గౌడ్ చెప్తున్నారు.
లిక్కర్ స్కామ్ లేదు, అదంతా డొల్లా. కేసీఆర్ గారిని నేరుగా ఎదుర్కొనే దమ్ము ధైర్యం లేక కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ రెండు ఇద్దరు కలిసి తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారిని అనగదొక్కడానికి మాత్రమే కవితక్క మీద లేని నిందారోపణలు చేసిర్రు. అది నింద అని అందరికీ తెలుసు. ఆమె జైల్లో శిక్ష చేయని నేరానికి శిక్ష అనుభవించి సుప్రీంకోర్టు సాక్షిగా గెలిచి బయటికి వచ్చింది.
ఇప్పుడు ఈ రకంగా ప్రజల్లోకి వెళ్తే రేపు కవితనే సీఎం అన్నట్టు, సీఎం క్యాండిడేట్ అన్నట్టు, బీఆర్ఎస్ లో అన్నట్టు ఒక చర్చ మొదలైందంటారా?
తప్పంటారా? అంటే తప్పేముంది, ఎవరైనా కావచ్చు కదా. మహిళా సీఎం అయితే ఏమన్నా తప్పుందా? సీఎం కావాలి కదా, ఎవరైనా కావాలి. ఆమె కూడా నాయకత్వం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో జాగృతిని స్థాపించి ముందుండి తెలంగాణ ప్రజలను, మహిళలను ముఖ్యంగా ఉద్యమంలో ముందుకు నడిపింది. ఆమెకేం తక్కువ ఉంది చెప్పండి?
నిజంగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము బీసీల రిజర్వేషన్లు పెంచలేదంటారా, తగ్గించలేదంటారా? బీసీలకు అన్యాయం చేస్తుందా లేదా అంటే ఏం చెప్తారు?
బీసీలకు అన్యాయం చేస్తుంది కాబట్టే ఇలాంటివి సభలు పెట్టుకుంటాను. బీసీలకు ఇచ్చిన మాట తప్పుతుంది కాబట్టే ఇలాంటి సభలు పెడుతున్నాం. కాంగ్రెస్ పార్టీ బీసీలనే కాదు, ఎస్సీలను, ఎస్టీలను, తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది. అన్ని ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా పంగనామాలు పెట్టింది తెలంగాణ రాష్ట్ర ప్రజలకు. ఇంకొకటి, మీరు లిక్కర్ కేసును సమసిపోవడానికే ఇలాంటివి చేస్తున్నారు అని చెప్తున్నారు కదా. రేవంత్ రెడ్డి పట్టపగలు బ్యాగు సంచులతోటి 50 లక్షల బ్యాగు సంచులతోటి దొరికిండు, ఓటుకు నోటు దొంగ. ఆయన సీఎం కాంగలేంది, ఆయన మీద పడ్డ మచ్చలు పోగొట్టుకోవడానికి ఆయన ఎన్ని చేస్తున్నాడు?
జైలుకి వెళ్ళిందిగా,
ఆయన జైలుకి వెళ్ళిండు, శిక్ష అనుభవించినా కూడా బుద్ధి రావట్లేదు ఆయనకు.
మీరే పంపించారుగా.
మేమెందుకు పంపిస్తామండి? ఆయన తప్పు చేసిండు కాబట్టి జైలుకు పోయిండు.
అర్ధరాత్రి వాళ్ళ ఇంట్లో పోలీసులు మీరే పంపించారుగా.
అర్ధరాత్రి పోలీసులను మేము పంపించినాము, ఏం చేసినాము, ఏమైంది అనేది తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అందరికీ తెలుసు.
సీఎం అయిండు.
నో, ఇంకొకటి ఏంటంటే సీఎం అయిండు. సీఎం అయిన తర్వాత ఆయనకేమన్నా ప్రజలలో ఏదన్నా ఉందా అండి? అసలు తెలంగాణ చరిత్రహీన ముఖ్యమంత్రి ఎవరని గూగుల్లో కొడితే రేవంత్ రెడ్డి అనే వస్తుంది.
అడవి నుంచి పులిలాగా బయటకు వచ్చినాడు, పులిలాగా సింహాసనం మీద కూర్చున్నాడు అనేది.
పులి కాదు, అది పిల్లి, అది పెద్ద పిల్లి.
నల్లమల్ల అడవి నుంచి వచ్చినాడుగా, మీరు జైలుకి పంపారు కాబట్టి
నల్లమల్ల అడవి లేదు, ఇంకే మరి అడవిలల్లకే బొమ్మని చెప్పండి. అందుకే అవి మనిషి స్వభావాలు లేవు, అంత రాక్షస స్వభావం ఉన్నది. తెలంగాణ రాష్ట్రాన్ని రాక్షసులాగా పరిపాలిస్తున్నాడు.
మీ పులేమో ఫామ్ హౌస్లో ఉంది, ఆ పులేమో సింహాసనం మీద ఉంది అనేది చర్చ.
మా పులి, మా సింహము, మా పులి అన్నీ ఆయన తెలంగాణ ప్రదాత, తెలంగాణ తీసుకొచ్చిన దేవుడు. ఫామ్ హౌస్లు ఉండడా ఇంకే హౌస్లు ఉండడా కాదు. వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలాంటి బురద జల్లే రాజకీయాలు చేయకుండా మీకు అధికారం ఇచ్చిన ప్రజలకు మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చుకోండి.
13 నెలలుగా మీ పులి బోనులోనే పడుకుంది అనేది వాస్తవం కాదా?
అస్సలు కాదు, వాస్తవమే కాదు, అది అవాస్తవం. పులి బోన్లో పడుకుంది అని మీరు అంటున్నారు కదా, ఆయన ఎక్కడున్నా కూడా తెలంగాణ ప్రజలకు రైతు బంధు వచ్చింది, రైతు బీమా వచ్చింది, సంక్షేమ పథకాలు సకాలంలో వచ్చినాయి. ఈ పులి, ఈ పిల్లి ఏం చేస్తుంది?
అన్నిటికీ సాటిలైట్ అంటుంది, భరోసా అన్నది ఇప్పటి వరకు ఏమన్నా నెరవేర్చిన ఏమన్నా ఉన్నదా? రైతులకు పంగనామాలు పెట్టిండు, రైతు భరోసా లేదు, రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, రైతులకు 24 గంటల కరెంటు లేదు, రైతులకు నీళ్లు లేవు, అరిగోస పడుతున్నారు తెలంగాణ రైతాంగం.
మీరు మాటి మాటికి రేవంత్ రెడ్డిని ఎందుకు తిడుతున్నారు pavani goud గారు?
ఎందుకు తిడుతున్నాము? ఆయన చేస్తున్న పనులను బట్టి తిడుతున్నాము. మంచి చేయమని చెప్పండి. తెలంగాణ రాష్ట్రాన్ని ఇదివరకు పాలించిన కేసీఆర్ గారి కంటే గొప్పగా పరిపాలించి చూడమనండి, మేమే పొగుడుతాము తిట్టిన నోటితోటి.
రాత్రికి రాత్రే అన్నీ అద్భుతమైపోతాయా?
సంవత్సర కాలం నుంచి గాంధీ రాత్రికి రాత్రి అయిపోతుందా అని అడగడం మీది కూడా అదండి. ఆయన రాత్రికి రాత్రి ఏడు, ఇంకో 4 సంవత్సరాలు ఇచ్చినా చేయడు అనేది అర్థమైపోయింది తెలంగాణ ప్రజలకు.
ఫుల్ అంటే ఫుల్ టైం అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రేపు సంక్రాంతి తర్వాత రైతు భరోసా ఇస్తామని చెప్తున్నారు. మళ్ళీ మీరెందుకు మళ్ళీ విమర్శలు చేస్తున్నారు?
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న దేవుళ్ళందరి మీద ఒట్టేసి ఏం చెప్పిండు? ఆగస్టు 15 లోపు రైతులకు రుణం మాఫీ చేస్తా 2 లక్షలు అని చెప్పిండు. అట్లనే ఇది కూడా ముచ్చట. అప్పుడు 2 లక్షల రుణం మాఫీ చేయలేదు, ఇప్పుడు కూడా 14 తర్వాత రైతు భరోసా ఇయ్యడు. రైతు భరోసాను ఎగ్గొట్టే ప్రయత్నంలోనే సబ్ కమిటీలను సాటిలైటు అనేసి కొత్త ప్రతిపాదనను ముందుకు తీసుకొస్తున్నాడు.
కోతలు విధించమని అన్నారు.
కోతలు ఎందుకండి? ఇన్ని రోజులు లేని కోతలు, ఇన్ని రోజులు చేయని కోతలు ఇప్పుడు ఎందుకు? దేనికోసం ఈ సబ్ కమిటీలు? దేనికోసం ఇలాంటి కాలయాపనలు? ఆల్రెడీ యాసంగి ఇయ్యలేదు, వానాకాలానికి ఇయ్యలేదు, ముందు యాసంగి కూడా ఇప్పటికీ బాకీ ఉన్నాడు. అసలు ఏం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి అనేటాయన? ఏది చేత కావట్లేదు ఆయనకు. మళ్ళీ హైడ్రా తోటి పేదల ఇళ్లను కూల్చే ప్రయత్నం చేస్తున్నాడు. నిన్న మొన్న నుంచి ఒక అమ్మాయి రోడ్డు మీద పడి ఎట్లా ఏడుస్తుందో మనమందరం చూస్తున్నాం. సినీ ఇండస్ట్రీని ముందట పెట్టుకొని కొన్ని సమసిపోయే ప్రయత్నాలు చేసిండు. అన్ని అటెన్షన్ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నాడు.
ఓకే, ఇప్పుడు మీరు అధికారంలోకి వస్తే బీసీని సీఎం చేస్తారా?
ఇప్పుడు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల అభిజ్ఞం మేరకు ఏవి చేయాలో అవి చేస్తారు కేసీఆర్ గారు.
మళ్ళీ కేసీఆర్ సీఎం అవుతారు, మహా అంటే కేటీఆర్ సీఎం అవుతారు, మహా అంటే హరీష్ రావు సీఎం అవుతారు, ఇంకా మహా అంటే కవిత సీఎం అవుతారు, అంతేనా?
ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరు సీఎం అవుతారు, ఎవరు ఏమవుతారు అనేది మీరు చూస్తారు. ఓకేనా?
ఎందుకు మీరు రేవంత్ని పదే పదే టార్గెట్ చేస్తున్నారు? కాంగ్రెస్ని ఎందుకు పదే పదే టార్గెట్ చేస్తున్నారు?
నా టార్గెట్ రేవంత్ కాదండి.
ఎవరు మీ టార్గెట్?
నా టార్గెట్ 6 హామీలు, 420 6 గ్యారంటీలు, 420 హామీలను ఇచ్చిన రేవంత్ రెడ్డి, 100 రోజులల్లా అన్ని ఇస్తా అన్న రేవంత్ రెడ్డి, ఆయన గుర్తుకు చేస్తున్నా. టార్గెట్లో ఆయన ఉన్నాడు కాబట్టి, ఆయనకు ముఖ్యమంత్రి కాబట్టి ఆయనకు చెప్తున్నా, మాకు ఎలక్షన్ల ముందట తెలంగాణ ప్రజానికానికి మేము ఇస్తాము చేస్తాము అని కొన్ని చెప్పిండు కదా, అవి గుర్తుకు చేస్తున్నా. టార్గెట్ కాదు, రేవంత్ రెడ్డి లెక్క మేము కక్షలు కుట్రలు చేయట్లేదు.